వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా టంగుటూరు మల్లారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. బుచ్చిరెడ్డిపాళెంలో వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకులో ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్లారెడ్డి ప్రజల మనిషి అని, ప్రజలకు సంబంధాలు ఉన్న మనిషి అని, వవ్వేరు బ్యాంకులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు అందరికీ అనుకూలంగా బ్యాంకును సిద్ధం చేస్తామని, ప్రణాళికలు అదేవిధంగా వేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ తదితరులు హాజరయ్యారు.
ZP cooption member Sheikh Alabaksh.
Vavveru bank చైర్పర్సన్గా టంగుటూరు మల్లికార్జున రెడ్డి గారు, పర్సన్గా అల్లం శ్రీనివాసులు గారు, ఇంకొక పర్సన్గా మల్లు జయరాం రెడ్డి గారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అభినందిస్తా ఉన్నాను. టంగుటూరు మల్లికార్జున రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు, నాకు తండ్రితో సమానం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని అవి పరిష్కరించేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సర్పంచ్గా బుచ్చిరెడ్డిపాళెం రూపురేఖలు మార్చినటువంటి వ్యక్తి మల్లికార్జున రెడ్డి గారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నాతో కూడా తిరిగారు. నేను వద్దన్నా కూడా ఒప్పుకోలేదు. ఎవరన్నా చెట్ల కింద ఉన్నా కూడా మల్లన్న మాత్రం సాయంత్రం నా గడప గడప కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా నాతో కూడా నడిచాడు. ప్రజలను కలుసుకోవడం జరిగింది. ఈ పదవి ఎప్పుడో రావాలి మల్లన్నకి, కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు జోక్యం చేసుకొని ఇంకొకరు పేరు చెప్పడం, ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగిందే తప్ప ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ప్రజల మనిషి అని అంటే టంగుటూరు మల్లికార్జున రెడ్డి గారు. ఇప్పుడు పరుగులు తీస్తా ఉన్నాడు మల్లన్న. 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి, ఎవ్వరం కూడా ఇంట్లో కూర్చోకూడదు, మన ప్రసన్నను గెలిపించుకోవాలా, మన ఎంపీ గారిని గెలిపించుకోవాలని చాలా ఆతృతగా ముందుకెళ్తున్నారు. మల్లన్న ఆశీర్వాదం నాకు ఉండాలి, విజయసాయి రెడ్డి గారికి ఉండాలి. మల్లన్నని మరి ఒకసారి అభినందిస్తూ ఈ బ్యాంకు రూపురేఖలు మార్చండి, ఏదో అవకతవకలు జరిగి ఉన్నాయని చెప్తున్నారు. దాని మీద కూడా నేను సిబిసిఐడికి లెటర్ పెట్టాను. ఎవరిని కూడా వదిలిపెట్టను. ఈ బ్యాంకుని రూపురేఖలు మార్చే శక్తి కూడా మల్లన్నకి ఇద్దరు బ్యాంకు పర్సన్స్ కూడా ఉంది. అందువల్ల మళ్ళా ఒకసారి అభినందిస్తూ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రేపు ఉదయం విజయసాయిరెడ్డి గారు 7:15కి రాజుపాళెం నేషనల్ హైవే దగ్గరకు వస్తున్నారు. మీ అందరూ దయచేసి 6:30 కల్లా రాజుపాళెం నేషనల్ హైవే దగ్గర మేము ఉంటాం, అక్కడ అందరూ రావాలి. అదేవిధంగా ఎల్లుండి 7వ తేదీ ఉదయం 9 గంటలకు రుక్మిణి కళ్యాణ మండపంలో విజయసాయిరెడ్డి గారు వస్తున్నారు, సమావేశం ఉంది, మీరందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ మల్లారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమం ఈరోజు నన్ను చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి చొరవతో, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో నాకు ఈ పదవి చేకూర్చారు. చాలా సంతోషంగా ఉంది. నేను ఈ బ్యాంకుకి సంబంధించి బ్యాంకు మీద ఆధారపడి బతికేవాళ్ళు కానీ, బ్యాంకు మీద బ్యాంకులో పెట్టినటువంటి డిపాజిటర్స్ ఎక్కువ మంది ఉన్నారు బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో కానీ ఇతర గ్రామాల్లో కానీ. వాళ్ళందరికీ కూడా, వాళ్ళకి కానీ లోనింగ్ మెంబర్స్ కానీ అందరికీ కూడా నేను న్యాయం చేస్తాను. వాళ్ళకి ఎటువంటి పొరపాటు లేకుండా వాళ్ళు నిర్భయంగా ఈ బ్యాంకులో డిపాజిట్ చేసుకొని ఇబ్బంది లేకుండా, నేను ఎటువంటి అవకతవకలు జరగకుండా నేను చేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని కాపాడుతామని చెప్పేసి నేను ఈ కార్యక్రమాన్ని చేసి ప్రసంగిస్తున్నాను. ఓకే, ఈరోజు నన్ను చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి చొరవతో, జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో నాకు ఈ పదవి చేకూర్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ఈ బ్యాంకుకి సంబంధించి బ్యాంకు మీద ఆధారపడి బతికేవాళ్ళు కానీ, బ్యాంకు మీద బ్యాంకులో పెట్టిన డిపాజిటర్స్ ఎక్కువ మంది ఉన్నారు బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో కానీ ఇతర గ్రామాల్లో కానీ. వాళ్ళందరికీ కూడా, వాళ్ళకి కానీ లోనింగ్ మెంబర్స్ కానీ అందరికీ కూడా నేను న్యాయం చేస్తాను. వాళ్ళకి ఎటువంటి పొరపాటు లేకుండా వాళ్ళు నిర్భయంగా ఈ బ్యాంకులో డిపాజిట్ చేసుకొని ఇబ్బంది లేకుండా, నేను ఎటువంటి అవకతవకలు జరగకుండా నేను చేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని కాపాడుతామని చెప్పేసి నేను ఈ కార్యక్రమాన్ని చేసి ప్రసంగిస్తున్నాను. ముందు గతంలో ఏదన్నా పొరపాటు జరుగున్నా వాటితో సంబంధం లేదు. మా పరిపాలన వరకు ప్రజలకు అండగా, రైతులకు అండగా, డిపాజిట్దారులకు అండగా మేము ఉంటామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. ఈ పదవి నాకు ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వవ్వేరు బ్యాంక్ చైర్మన్ రావడం చాలా సంతోషంగా ఉంది. రాజకీయాల్లో భీష్మాచార్యులు లాంటి మల్లన్న వవ్వేరు బ్యాంక్ని ప్రగతి పదంలో నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. కోవూరు శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ బ్యాంకుని మరింత అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను. అన్న, మీరు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ సర్పంచ్గా ఉన్న సమయంలో ఎంతో అభివృద్ధి చేశారని నేను విన్నాను. ప్రస్తుతం ఈ బ్యాంకుని అభివృద్ధి చేస్తారని మా అందరి నమ్మకం. అన్న, వవ్వేరు బ్యాంక్ రాష్ట్రంలోని ప్రథమ స్థానంలో ఉంది. దీన్ని మరింత అభివృద్ధి చేయండి అన్న.